May ఇరవై నాలుగవ తారీఖు శనివారం రోజున సింహరాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ కూడా ఒక స్త్రీ కోట్ల కట్టలతో మీ ఇంటి ముందుకు రాబోతూ ఉంది. అయితే సింహరాశి వారి శ్రీ కొల్లూరు మూకాంబికాదేవి జ్యోతిష్యపీఠం పదకొండు గంటల్లో పరిష్కారం. కాళికాదేవి ఆరాధకులు మాల మలయాళ పద్ధతిలో సమస్యలు పరిష్కరించగలరు. స్త్రీ పురుషుల వశీకరణ స్పెషలిస్ట్. ఎటువంటి సమస్యలు ఉన్నా సంప్రదించండి. పండిత్ శ్రీనివాస్ భట్ గురుపీఠ. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి seven double nine three four double two double eight six. ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారిని నమ్మకంతో సంప్రదించండి. మీకున్నటువంటి సమస్యలను తొలగించుకోండి. ఇంటి ముందుకి ఏ స్త్రీ కోట్ల కట్టలతో ఇంటి ముందుకు రాబోతూ ఉంది? అలానే సింహ రాశి వారికి ఏం జరుగుతుంది? ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి? సింహ రాశి వారికి జరిగే శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి ఈ సమయంలో అద్భుతమైనటువంటి గోచారం ఉంది. సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు. ఇక సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో మంచి ఫలితం ఉంటుంది, మంచి గోచారం కూడా ఉంటుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే చాలా అనుకూల పరిస్థితులు కూడా ఉన్నాయి. అనుకూలమైనటువంటి గోచార ఫలితాలు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక సింహరాశి వారు చాలా పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు. అయితే ఈ రాశి వారికి ఈ సమయంలో కొన్ని కష్టాలు కూడా ఎదురవబోతూ ఉన్నాయి. అయితే వీరికి ఒక కష్టం తీరింది అనుకునే లోపే ఇంకొక కష్టం కూడా ఎదురవుతుంది. ఇలా కష్టాలు అనేవి అధికంగా ఎదురవటం వల్ల వీరు సమస్యలను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. వీరి యొక్క సమస్యలు, కష్టాలు, దరిద్రాలు ఇవన్నీ కూడా తొలగిపోవటానికి చాలా రకాల పూజలు కూడా చేస్తూ ఉంటారు. దైవానుగ్రహం ఎక్కువగా ఉండాలని దైవాన్ని కూడా ఎక్కువగా వీరు అంటే పూజిస్తూనే ఉంటారు. దైవానుగ్రహం పొందటం కోసం ఈ రాశి వారు చాలా తపన పడుతూ ఉంటారు. ఎందుకంటే ఈ సమయంలో మేము చాలా కష్టాల్లో ఉన్నాము, చాలా సమస్యల్లో ఉన్నాము, మాకు దైవం యొక్క అనుగ్రహం అనేది అవసరం అన్నట్టుగా దైవ పూజ చేస్తూ ఉంటారు. ముఖ్యమైనటువంటి పత్రాలపైన సంతకాలు పెట్టేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఆచితూచి ఆలోచించి సంతకాలను పెట్టండి. అలానే ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా ఆలోచించి ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ప్రస్తుతం గోచారం విషయానికి వస్తే మధ్యస్థమ ఫలితంగా ఉంటుంది. అంటే కష్టపడిన వారికి ఫలితం ఉంటుంది. అలానే అప్పుల ఒబిలో చిక్కుకున్న వారికి కొంత ఉపశమనం కూడా ఉంటుంది. దానితో పాటు ఇక కుటుంబ సమస్యలు కూడా ఉండే అవకాశం ఉంటుంది. స్త్రీలకి అయితే అంటే గృహిణీలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఇంట్లో చిన్న చిన్న సమస్యలు జరగవచ్చు. అంటే ఏవైనా సమస్యలు భార్యాభర్తల మధ్య కావచ్చు, అత్త కోడళ్ళ మధ్య కావచ్చు, ఇలా తల్లి కూతురు లేదా తల్లి కొడుకు మధ్య చిన్న చిన్న సమస్యలు, విభేదాలు వచ్చే అవకాశం ఉంది. వాటిని చాలా జాగ్రత్తగా మీరు తొలగించుకుంటే మంచి ఫలితం ఉంటుంది. దానితో పాటు ఇష్టదైవ ఆరాధన మీకు చాలా మేలు చేస్తుంది. కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వ్యక్తులకి అయితే ఉద్యోగం కూడా ఈ సమయంలో లభించే అవకాశం ఉంటుంది. కానీ తగిన పట్టు, కృషి అనేది చాలా అవసరం. పట్టు వదలకుండా మీరు ప్రయత్నిస్తూనే ఉండాలి. పట్టుదల అవసరం, చాలా అవసరం అని చెప్పుకోవచ్చు. పట్టుదలతో పనులను పూర్తి చేయాలి. అనుకున్నటువంటి గమ్యాలను చేరాలి అన్నా, అనుకున్నటువంటి లక్ష్యాలను చేరాలి అన్నా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే తప్పకుండా కూడా అనుకూలత అధికంగా ఉంటుంది. అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులు ఎప్పుడైనా సరే వీరు ఏ ఎంత కష్టపడతారంటే కష్టానికి తగిన ప్రతిఫలం అయితే తప్పకుండా ఉంటుంది. కష్టం అనేది ఎవరైతే అంటే కష్టపడితే ప్రతిఫలం అయితే తప్పకుండా ఉంటుంది. కష్టపడిన వ్యక్తులకి ప్రతిఫలం తప్పకుండా ఉంటుంది. దానితో పాటు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ విధమైనటువంటి గోచారం అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అయితే వీరి ఇంటి ముందుకు ఒక స్త్రీ అయితే డబ్బులతో రాబోతూ ఉంది. అసలు సింహరాశి వారి ఇంటి ముందుకి ఏ స్త్రీ డబ్బులతో రాబోతూ ఉంది అంటే గనక వీరికి ఒక వివాహం అనేది సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే వీరు ఎలాంటి డబ్బుని ఆశించకుండా, కల్మషం లేకుండా వీరి మనస్సులో ఎప్పుడైతే ఉంటుందో ఆ భగవంతుడే వీరికి ఇక ఖచ్చితంగా ఒక ధనాన్ని ఏదో రూపంలో వీరికి అందిస్తారు. అంటే ఎప్పుడైనా మనిషికి ఆశ అనేది ఉండకూడదు. ముఖ్యంగా అత్యాశ మాత్రం అస్సలు ఉండకూడదు. కష్టపడకుండా డబ్బు రావాలి అనేటటువంటి ఆశ, అత్యాశ ఎప్పటికీ కూడా అవి మంచిని సృష్టించవు. కనుక ఎవరైతే కల్మషం లేకుండా నిస్వార్థంగా ఉంటారో, స్వార్థం అనేదే లేకుండా ఎవరైనా ఒక వ్యక్తి నుండి ఆ వ్యక్తి యొక్క గుణగల గణాలను చూడాలి తప్ప డబ్బుని చూడకూడదు అని మనస్సు స్వచ్ఛంగా ఎవరైతే ఉంచుకుంటారో అలాంటి వ్యక్తులకి ఈ సమయంలో కోట్లు ఆస్తి కలిగినటువంటి అంటే కోట్ల ఆస్తి కలిగిన వ్యక్తులతో వివాహాది శుభకార్యం జరిగే అవకాశం ఉంటుంది. మీరు ఆశించరు, మీరు ఊహించని ఫలితాలు అనేవి మీకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇలా సింహరాశి వారి గ్రహస్థితి అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. కష్టాల్లో ఉండేటటువంటి వ్యక్తులు అంటే ఒకే రాశికి చెందిన వ్యక్తులు అయినప్పటికీ ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. రాశులకి సంబంధించి గ్రహాలు అనుకూలంగా ఉం అంటే కొంతమందికి అనుకూలంగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. గ్రహాలు అనుకూలంగా ఉంటే అలానే గ్రహాలు ఎప్పటికప్పుడు కూడా వాటి యొక్క స్థానాన్ని మార్చుకోవటం జరుగుతుంది. గ్రహాల యొక్క స్థానాలని మార్చుకునేటప్పుడు అక్కడ ఒక యోగం ఏర్పడుతుంది. అలా ఏ వ్యక్తికి అయితే ఒక యోగం, అద్భుతమైన యోగం ఏర్పడుతుందో ఆ వ్యక్తికి అదృష్టం అనేది కలిసి వస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఆ వ్యక్తికి అదృష్ట యోగం అనేది అధికంగా ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. గ్రహాల అనుకూలత అనేది ఎప్పుడైనా సరే ఉండాలి అనుకున్నా, లేదా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఇలా స్వార్థం లేకుండా ఉండే వ్యక్తులకి, ఎప్పుడు దైవ స్మరణ చేసే వ్యక్తులు, పుణ్యం చేసే వ్యక్తులు, దాన ధర్మాలు చేసే వ్యక్తులకి అదృష్టం కలిసి రాబోతూ ఉంది. మీరు చేసినటువంటి పుణ్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో మీకు అదృష్టాన్ని కలిగింపజేస్తూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. మీరు చేసినటువంటి పుణ్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు అదృష్ట యోగాన్ని ఈ సమయంలో ప్రసాదించబోతున్నాయని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ప్రస్తుత గోచారం ఇలా ఉంటుంది. గోచార ఫలితాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి లాభదాయకమైనటువంటి జీవితం కూడా ఈ సమయంలో రాబోతూ ఉంది అని గుర్తుపెట్టుకోండి. simha రాశి వారికి, కల్మషం లేని వ్యక్తులకి ఈ సమయంలో అదృష్టం అయితే విపరీతంగా పట్టబోతూ ఉంది అని గుర్తుపెట్టుకోండి. దానితో పాటు వీరికి గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉంటుంది. మీరు చేసినటువంటి పుణ్యాలు ఈ సమయంలో వాటికి తగిన ఫలితం అనేది ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే సింహరాశిలో జన్మించిన ఒంటరి వ్యక్తులు ఉన్నారో, అలానే వివాహాది సమక అంటే శుభకార్యాలలో ఎప్పుడూ కూడా ఆటంకాలు వస్తూ ఉన్నాయి, అలానే వివాహాది శుభకార్యాలు జరగట్లేదు అని ఎవరైతే అనుకుంటున్నారో, లేదా ఉద్యోగం కోసం సెర్చ్ చేస్తున్న వారు కావచ్చు, ఉద్యోగం రావట్లేదు అనుకుంటున్న వారు కావచ్చు, ఇలా రకరకాల సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ సమయంలో విముక్తి కలిగే అవకాశం అయితే ఉంటుంది. అయితే మీకే తెలియకుండా మీ చుట్టూ ఉండే చెడు శక్తులు కావచ్చు, మీకు అదృష్టాన్ని రాకుండా అడ్డుకునే చెడు శక్తులు కావచ్చు, అవి ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో ఖచ్చితంగా కూడా తొలగిపోయి ఇక అన్నీ కూడా గ్రహాలు మీకు అనుకూలించి అదృష్ట యోగం అనేది కలిసి రావాలంటే తప్పకుండా కూడా మీరు మీ ఇష్టదైవ ఆరాధన చేసుకోండి. ఇష్టదైవ ఆరాధన చేయటం వల్ల అలాంటి చెడు శక్తుల నుండి బయటికి రావచ్చు. మనకు తెలియకుండా మన చుట్టూ జరిగిన అంటే తిరుగుతున్నటువంటి చెడు శక్తులు, మనకు చెడులు చేయాలి అనేటటువంటి చూసే చెడు శక్తులు అనేవి కూడా ఈ సమయంలో తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.